మన పోలీస్ స్థాయికి వచ్చావా మట్టలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్నత అంటే అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చప్పేస్తావా నోటికి వచ్చిన మాట నరికేస్తాను ఎదవలరా నరికేస్తావా వాళ్ళని నరికేసే వచ్చా మమ్మల్ని నరికేస్తావా నరికేయరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషినే అనేవాడు మిగలరా ఒరే సూర్యబాబు నీకు దండ పెడతారు నేను దాని కట్టం ఏంట్రా నోటితో నువ్వే కదా అన్న ఒరే తాగితే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మన రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబ చౌదరి గారు నా జీవితాలు మలుపులు తిరుతాయి అన్నారు యా కట్ హలో జగదాంబ చౌదరి హియర్ जैसे మా జీవితాలు మలుపులు తిరుతాయి అని చెప్పా ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగెత్తా రదవా ఏదో వేడ్మహోయైస్కోని పానిక్ వాలినా రదవా భాషా భాషా ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి మేము వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తాను వత్తో ఆగపోతే ఏదవా ఏంట్రా వద్దు నీ చెప్పా ఏడి స్వామి వద్ద తింటున్నారు లోగడ వెంకయ్య అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తాను అంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాం స్వామి చంపేసేవాడు మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అండ్ ఐ మేనేజ్ చేశాడు క్లోజ్ ఆ ఏ ఆటిసిని తీసరండి వాళ్ళతో తో పాటు వీలు మందు కొట్టారు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవరురా వాళ్ళ ఫ్యాన్ సార్ ఫ్యాన్ సార్ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్ అంటానికి చెప్పావరో అబ్బతో నాకు తెలుసు సార్ తెలియదా తెలుసు సార్ తెలియకుండా మందు కొట్టారు వాళ్ళతో నేను మంద అయినా నీడి చెప్పినా సార్ అబ్బ వీడంటావరా చెప్పావరో

రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం అనోహిమస్ పిట్ ఆయన మీ ఫాదర్ సామాన్ నా రూమ్లో ఉన్నాయి వెళ్ళి కలెక్ట్ చేసుకోండి సెక్యూరిటీగా కాన్స్టేబుల్ మీతో పంపిస్తున్నాను జస్ట్ ఇన్ కేస్ వెల్కమ్ వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసుకుంటారు లైన్లో చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చ్ ఆఫ్ మీ దగ్గర పోర్టికులర్ మీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడేసేయండి ఎందుకంటే కాశీపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు అయితే మిమ్మల్ని కాకులు కాచేటు కాల్చేస్తాడు Good morning, sir. Good morning. Huh? Uh... <laughs> huh? రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటకు వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికెళ్తారు దిస్ ఇస్ మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి మన ఊరిలో బాటరా పడదాం వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారనమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో ఇక్కడ రూల్స్ అన్నీ మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులు ఆరాపాటు చేస్తున్నారు సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతాండి తెల్లవాల్సిన ఐదుంటికెల్లా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారనుకుంటున్నావా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాసు పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజులో ఉంటుందరికండి టీ కప్పులో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదికి రోల్ కాదు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లో తీసుకుని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని సార్ సార్ ఉండేది అక్కడే ఇది ఏం చేయాలి సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు మా మీద నాకు ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఎవరుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది నిక్ నేమ్ సొద్దు అసలు పేరు వీరభద్రం ఎన్ని వచ్చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ నా ఇది తిన్ని చూసేడవే అవునరా మరి చిన్న పిల్లలు పెట్టినది పెడుతున్నారు చిన్న పిల్లల అన్నప్రసాదం రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది సర్బాబు అట్లా చూడరా బలే ఉందరా ఏ నవాబుడో బిల్డింగ్ అది ఇలాంటివి అంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప తప్పని ఇంట్రెస్టే తిన మనం ఒకసారి అక్కడికి వెళ్దాం రా రాత్రులు ఉదర పగల వెళ్దాం మా టీవీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్‌ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల పట్టు ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షి మార్క్ రెడ్డి చెప్పారు. హత్యకు గురైన ప్రసాద్ రావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు. మరణక దాఖాతో సంతకం కొడబడట కనివలల చెప్పుతరు రోహిత్ ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భారత్ చెప్పారు. ఆ నలుగురు కురాల్లే హత్యలు చేశారని ప్రత్యక్ష సాక్షి చెప్తున్నారు. వాడిని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. పెట్టి పరిస్థితుల్లోన వాడను వదలను.

నువ్మనుకోర్ర పని చేయాలి ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది ఎంట్రీ బుక్ లో వచ్చినట్టు డేట్ మారిస్తే మనం బయటపడిపోవచ్చు నాకు అభినందన సభలకి సమయం కాదు సూర్యబాబు ముందు పని చూడాలి పని చూడాలంటే ఎంట్రీ బుక్ ఆ యోగ రూమ్ లో ఉంది అంటే పులిపవన్ లో మాసం విశ్వ తెచ్చుకోవడం అనమాట తప్పదు బుచ్చి రిస్క్ తీసుకోవాలి